సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ అయితే ముగిసింది. అయితే ప్రచార సమయంలో ఉన్న సర్వేల కంటే ఇప్పుడు పోలింగ్ ముగిసిన తర్వాత అయితే అందరి అంచనాలు తారుమారయ్యాయి. మరి ఏ విధంగా పోలింగ్ జరిగింది, ఎవరికి అవకాశం దక్కే ఛాన్స్ ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విషయంపై మనతో వివరించడానికి ఈరోజు లైవ్లో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రామ్మోహన్ రావు గారు. నమస్తే సార్. సార్, చూసుకుంటే ఇప్పుడు ఓటర్ల సంఖ్య కూడా పెరిగింది, మరి పోలింగ్ శాతం కూడా పెరిగిందా ఈసారి?
నమస్కారం.
మొత్తానికైతే గేమ్ చేంజర్గా రేవంత్ రెడ్డి మారారు అనుకోవచ్చా? సర్వేలు అంతకుముందు ప్రచారంలో చెప్పిన దానికి ఇప్పుడు దానికి మార్పు కనిపిస్తుంది.
నేను ఇంతకుముందు చెప్తున్నాను, ఎగ్జిట్ సర్వే, ఎగ్జిట్ పోల్ అనేది చాలా బూటకం. ఇప్పుడు ఇప్పటిదాకా ఓటేసిండ్రు, వీళ్ళు ఎప్పుడు సర్వే చేసినట్టు కదా. ఈ సర్వేలు ఎందుకు బూటకం? నేను అంతకుముందు చెప్పాను బీహార్ ఎన్నికల విషయంలో కూడా. ఈ సర్వేలు ఎందుకు బూటకం అంటే ఇప్పటి నుంచి సర్వే చేస్తే కొంచెం ఎగ్జిట్ పోల్స్ అనవచ్చు, కానీ పొద్దు నుంచి పోలింగ్ జరుగుతున్నాక వేడి మీద అప్పటికప్పుడు బయటకు వచ్చిన వాళ్ళని సర్వే చేసిన సందర్భాలు తక్కువ ఉన్నా కూడా ఒక శాంపిలింగ్ అంతా కలిస్తే వేలల్లో ఉంటది, వందలలో ఉంటది, కానీ అంతకన్నా ఎక్కువ ఏం చేయలేము. ఒక్కో బూత్లో సినిమా రిలీజ్ తర్వాత కదా బయట మైక్ పెట్టుకుని ఉంటారు కదా, అట్లా ఇది కూడా అంతే కదా. కనుక అందరూ చెప్పరు, కొందరేమో ఎవరికి ఓటేసినా అసలు చెప్పరు. కనుక సర్వేలు ఇప్పటి నుంచి, నిజంగా చెప్పాలంటే ఎగ్జిట్ పోల్స్ ఇప్పటి నుంచి కనుక మొదలు పెడితే కొంతవరకు తెలిసే అవకాశం ఉన్నది. సరే, అది వేరు. రెండోది ఏంటంటే ఇప్పుడు పోలింగ్ శాతం పోయినసారి అంతా ఇప్పుడు 5 గంటలకు చేరుకున్నది 47, పోయినసారి సరిగ్గా 47%, ఇప్పుడు కూడా 47%కే చేరుకున్నది. కానీ 47% నుంచి 50% కనుక పడితే 2 లక్షల ఓట్లు, మనం మాట్లాడుతున్నాం చాలాసార్లు, 2 లక్షల ఓట్లు దాటాయి అంటున్నాను నేను. ఏది 47% అయితే 2 లక్షల ఓట్లు దాటవు, 50% దాటితేనే అప్పుడు 2 లక్షలు, మొత్తమే 4,01,000 ఓట్లు. అంటే 50 పాయింట్ చిల్లర ఏదైనా వస్తే అప్పుడు మాత్రమే 2 లక్షలు దాటుతాయి. పోయినసారి 1,86,000 పోలైంది మొత్తం అంతా, 83,000 వచ్చిన మాగంటి గోపినాథ్ గారు 44% ఓట్లతో గెలిచిండు. అటువంటి అప్పుడు 2 లక్షలు దాటే పరిస్థితి మనకు అర్థమవుతుంది. ఎంతైనా కూడా 2 లక్షల ఓట్లకు చేరుకుంటుందా, 1,97,000, 1,94,000 ఇట్లా అవుతుందో చెప్పలేము. ఒకటి. రెండోది ఏంటంటే ఈ మొత్తం సర్వశక్తులు వడ్డారు అన్ని పార్టీలు కూడా, 3 పార్టీలు సర్వశక్తులు వడ్డారు. ఎవరికి వీలు ఉంటే వాళ్ళకి అవకాశం చూసుకున్నారు. ఒకటేమో అర్ధసత్యాలు సత్యాలు రాజ్యమేలినాయి. ఇవాళ కూడా ప్రెస్ మీట్లు, అట్లాగే మంత్రులు, ఇతరత్ర బయట ఎవరు మన నాన్ లోకల్స్ ఉండడం, మంత్రులతో సహా అట్లాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ చేస్తారు, వాళ్ళు మీ కేసులు కూడా బుక్ అయినాయి. రెండోది ఏంటంటే ఓటర్లను తీసుకురావడంలో మరి ఇలా ఎంత ప్రయత్నం చేసినా 50% ఓటర్లు రాలేదంటే అక్కడ ఇక్కడ 1,00,000 ఓటర్లు లేనట్టే లెక్క. మిగతా 1,00,000 మంది ఈ సెలవు రోజైనా సరే వాళ్ళందరికీ సెలవు ఇచ్చారు. ఎంత సెలవు అంటే 4 లక్షల మందిలో ఆ ఓటర్ కార్డు చూపెడితే వాళ్ళు ఓన్లీ జూబ్లీహిల్స్ లో పనిచేయరు కదా, గచ్చిబౌలిలో పనిచేసినా ఉప్పల్లో పనిచేసినా రహేజా దానిలో పనిచేసినా వాళ్లకు సెలవు ఇవ్వడానికి వీలు ఉన్నది. ఆ ఓటర్ కార్డు చూపెడితే సెలవు తీసుకోవచ్చు వాళ్ళు. ఈ రోజు ఈ సెలవు తీసుకుంటారు, ఓటు వేసేందుకు పోయినా అని చెప్తారు. నేను కంపెనీలు కూడా కోరేది ఏంటంటే, ఒకవేళ సెలవుకు అప్లై చేస్తే ఓటు వేసినట్టు రుజువు ఉండాలి వాళ్ళకి. ఇది ఉంటేనే ఓటు సెలవు ఇవ్వండి అని. అట్లయితే అప్పుడు ఏమవుతుంది అంటే సెలవు వాడుకుంటారు, పొద్దున పూట ఓటేసి వెళ్ళిపోతారు. ఆ మార్పు చేయాలి. ఇప్పటికి కూడా పెద్దగా ఏం లేదు, సెలవు తీసుకుంటారు, ఓటు వేసినా వేయకపోయినా ఓటింగ్ ఉంది కదా మాకు హక్కు కానీ సెలవు తీసుకుంటున్నారు. ప్రభుత్వ కార్యాలయం, ప్రభుత్వ స్కూళ్ళకి ఎట్లాగో సెలవులే, పోలింగ్ బూత్లో నవ్వే కనుక. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మూడు కోణాలు చూడాలి. ఒకటి అటు పక్కనేమో ఆకాశ హారిమాలు, ఇటు పక్క పేదల గుడిసెలు, ఇటు పక్క పేదల వాడలు, అటు పక్క పెద్దల బంగళాలు కనబడుతున్నాయి. రెండో సామాజిక సమీకరణలో ఇక్కడ చూసుకుంటే ముస్లింల ఓట్లు 1,20,000 దాకా ఓట్లు ఉన్నాయి, 1,30,000 కూడా అంటున్నారు, కానీ 1,20,000 చిల్లర ఉన్నాయి. రెండోది ప్రధానంగా ఉన్నది బీసీలు, ముఖ్యంగా సినిమా కార్మికులు కూడా ఉన్నారు ఇక్కడ. కులపరంగా చూస్తే అగ్రవర్ణాల శాతం దాదాపు 40% దాకా ఉంటారు. ఎందుకంటే చాలా మంది జూబ్లీహిల్స్ లో వేరే దగ్గర నుంచి, వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కనుక మధ్యతరగతి, ఎబో మిడిల్ క్లాస్ ఎక్కువ మంది ఉన్నారు, ధనవంతులు కూడా ఉన్నారు కనుక మిగతా కులాలు కూడా మిగతా దగ్గర కాంబినేషన్ లాగా, గ్రామాల కాంబినేషన్ లాగా లేదు ఇక్కడ ఓటర్ పరిస్థితి. ఇక Congress కు ఉన్న ప్లస్ పాయింట్ బీసీ అభ్యర్థి, బీసీ అభ్యర్థితో పాటు వాళ్ళు ముస్లింలు ఎంఐఎం నిలబెట్టలే పార్టీ అభ్యర్థిని, ఈ రెండు ప్లస్ పాయింట్లు. బీసీ అభ్యర్థి అయినా సరే ఒక రకంగా వాళ్ళ తండ్రి చరిత్ర, వారి చరిత్ర చూస్తే గుండాయిజం అనే ఒక మాట వచ్చింది, దాన్ని కూడా ప్రచారం చేసుకుని ప్రచారంలో ఏ ఒక్క అంశాన్ని విడిచిపెట్టలేదమ్మా. ఏ ఒక్క ఎదుటివారి బలహీనతలు ఎవరు కూడా ఇటుపక్క పార్టీ వాళ్ళు విడిచిపెట్టలేదు. బలాలు చెప్పుకోవడం కంటే ఎదుటివారి బలహీనతల మీద ఎక్కువ ఆధారపడ్డారని నేను అనుకుంటున్నాను. ఇక మన బీఆర్ఎస్ కు ఉన్న బలాలు ఏమిటి? సానుభూతి. రెండోది ఏంటంటే మొన్నటిదాకా గెలిచిన పార్టీ కదా, మళ్ళొకసారి గెలిపేయండి, ఇప్పుడు దీనివల్ల ప్రభుత్వం మారదు కదా అని సానుభూతితో పాటు Congress పార్టీ పెన్షన్ నుంచి మొదలు పెడితే పథకాలు అమలు చేయలేదు, సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, మిమ్మల్ని మోసం చేసిండ్రు అనే ఒక మాట వీళ్ళు బాకీ కార్డుని తీసి ప్రచారం చేసారు. అది పేదల్లోకి బాగా పోయింది. దోకా కార్డుని దాని ప్రతిగా వీళ్ళు కూడా తీశారు. కానీ దోకా కార్డు ఏమైందంటే ఎప్పుడో 10 ఏళ్ల క్రితం కాదు, 2 ఏళ్ల క్రితం కదా జరిగిందంతా, వాళ్ళు దోకా చేస్తేనే మిమ్మల్ని గెలిపించినాం కదా, మరి మీరు 2 ఏళ్ళు ఏం చేసిండ్రు అనే ఒక సమస్య వచ్చింది. Congress పార్టీకి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఇంక 3 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాం కదా, ఏమైనా మంచి చెడ్డ చేయాలని మేమే చేస్తామని. ఈ బీజేపీకి రెండు లేవు, కేంద్రంలో అధికారంలో ఉన్నది, కానీ రాష్ట్రంలో ఏం చేశారు, ఇక్కడ ఏం చేశారు అని ప్రశ్నలు చాలా వచ్చినాయి వాళ్ళకు కూడా. అందుకని వ్యక్తుల పరంగా 3 పార్టీలకు కేటీఆర్, రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, వ్యక్తుల పరంగా వీళ్ళ పోటా పోటీ. పార్టీల పరంగా ఈ 3 పోటీలు, ఒకటేమో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏమో Congress, ఇటు పక్కన 2 చోట్ల అధికారం లేకుండా 10 ఏళ్ల క్రితం దాకా 2 ఏళ్ల క్రితం దాకా 10 ఏళ్ల అధికారంలో ఉన్న పార్టీ మరొకటి. కనుక వీళ్ళ గత చరిత్ర, ఇప్పుడు వర్తమానం, భవిష్యత్తు, ఈ 3 చూస్తారు. ప్రజలు ఏం చేస్తారంటే ఈ పార్టీల గత చరిత్ర ఏం చేశారు, ఇప్పుడు వర్తమానంలో వీళ్ళు ఏం చేస్తున్నారు, మూడవది, భవిష్యత్తులో వీళ్ళు ఏమైనా చేయగలుగుతారా? అధికార పార్టీ గెలిపిస్తే మాకు ఇళ్ళు వస్తాయి అని కొంచెం ఆశ ఉంటది, లేకపోతే ఇతర సంక్షేమ పథకాలు వస్తాయని ఆశ ఉంటది. అదే ప్రతిపక్ష పార్టీ గెలిపిస్తే ఇట్లాగే ఉన్న చోట ఉంటాం అనే మాట వస్తుంది. ఇప్పుడు ఉన్న చోట ఉండకుండా ఏం చేసినాం, ఏ సంక్షేమ పథకం 2 ఏళ్ళు అమలైంది అని కూడా ఒక వాదన ఉంటుంది. కనుక ప్రజలు చీలిపోయారు. అంటే ఈ ప్రకారంగా నిజంగా చెప్పాలంటే పెద్దలకు లేకుంటే మళ్ళీ మన ఏమంటారు అగ్రవర్ణాలకు లేకపోతే ఎబోవ్ మిడిల్ క్లాస్ వాళ్లకు పెద్దగా ప్రభుత్వంతో పని ఉండదు, రోజువారీ పని వాళ్ళకు ఉండదు. కానీ పేదలకు రోజు పని ఉంటుంది. రోజు ఒక రాజకీయ పార్టీ కార్యకర్తను సంభాషించాల్సిందే. రేషన్ కార్డు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, చిన్న చిన్న పథకాలు కావాలన్నా, సర్టిఫికేట్ కావాలంటే కూడా రాజకీయ పార్టీ అండ లేకుండా దొరికే పరిస్థితి లేదు. ప్రభుత్వం అట్లా అయిపోయింది. కనుక లంచం లేకుండా నడుస్తుంది కానీ పైరవి లేకుండా నడిచే పరిస్థితి లేదు. కనుక దానివల్ల పేదలు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం మీద ఆధారపడుతున్నారు. కనుకనే పేదలకు వాడికి ఏం మా జీవితానికి ఓటుకు లంకే ఉంది అనుకుని వాళ్ళు ఓట్లేస్తున్నారు. ఇప్పుడు మొత్తం చూడండి, అగ్రవర్ణాలు కానీ లేకపోతే పేదలు కాని వాళ్ళు, ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ధనవంతులు ఓటేయలే, చదువుకున్న వాళ్ళు ఓట్లేయలే. అంతేకాని 4 లక్షల మంది ఓటర్లు ఉంటే సగం మంది కూడా వేయలేదంటే ఏమంటే మిగతా వాళ్ళందరూ వీళ్ళే కదా. చదువుకోక ముందు కాకరకాయ అన్నప్పుడు చదువుకున్నాక కీకరకాయ అన్నట్టు అట్లా ఉన్నది పరిస్థితి. కనుక ఈ ఓటింగ్ శాతం పెరుగుతుందని ఆశపడ్డా కూడా చాలా మంది అనుకున్నాను నిన్న 55-60% ఉంటుండొచ్చు సార్. నేను నిన్న కూడా అన్నాను 50% దాటకపోవచ్చు, 1% అటు ఇటుగా ఉండొచ్చు అని. అదే జరిగింది ఇప్పుడు వాళ్ళని. ఒకవేళ 50% చేరుకుంటే కూడా పోయినసారి కన్నా 3% ఎక్కువ ఉన్నట్టు లెక్క. అంటే వార్డు మెంబర్ ఎన్నికల్లో ఎట్లా ప్రయత్నం చేస్తారో ఈ పార్టీలను సర్వశక్తులు బట్టి ఈ 3% పెంచినట్టు లెక్క. ఎలక్షన్ కమిషన్ ప్రచారం వాళ్ళు చేసిన పాపం బానే. అట్లానే చాలా సౌకర్యాలు కల్పించారు. సెల్ ఫోన్ డిపాజిట్ కేంద్రం నుంచి మొదలు పెడితే, అభ్యర్థుల ఫోటోలు కలర్ ఫోటోలు వేయడం నుంచి మొదలు పెడితే, డ్రోన్ సర్వే నుంచి మొదలు పెడితే అనేక కట్టుదిట్టమైన ఏర్పాటు చేసిండ్రు. ఈసారి పెద్దగా అటు బీహార్లో కానీ ఇటు జూబ్లీహిల్స్ లో కానీ ఎలాంటి పెద్ద అవాంఛనీయ సంఘటనలు జరగలేదు కదా. కానీ ఇది గొప్పతనం అంటున్నాను. ఇప్పటికి చెప్తున్నాను, మన భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ రెండే లోపాలు ఉన్నాయి. డబ్బు మద్యం మంచకపోతే మిగతా అంతా సక్సెస్ అయినట్టు లెక్క. అసలు సంగతే ఉన్నది కనుక డబ్బు మద్యం పంపిణీలు పొద్దున మాట్లాడుకున్నాం, చాలా ప్రలోభాలు పెట్టిండ్రు. ఎట్లా పడితే అట్లా యూపీఐ ద్వారా వేసిండ్రు, డబ్బులు చేతికి మారినాయి, మిక్సీలు, కూలర్లు అండ్ గ్రైండర్లు పంచిండ్రు, వస్తు రూపేణా చేసిండ్రు, మనకు డబ్బు రూపేణా చేసిండ్రు. చాలా మందికి ఒక్కొక్క కుటుంబానికి 20 నుంచి 40 వేలు వచ్చినాయట. అందుకని ఎన్నికల పండుగ వస్తుందంటే పేద ప్రజలు సంతోషిస్తున్నారు. అంటే ఉప ఎన్నిక ఎట్లా రాస్తే బాగానే ఉంటుంది. గతంలో హుజురాబాద్, మునుగోడు, దుబ్బాక, ఇప్పుడు జూబ్లీ చూస్తే ఉప ఎన్నికలు వస్తే 300-400 కోట్లు ఏరులై పారుతాయి, డబ్బు మద్యం పారుతుంది అని ఒక అవగాహనకు వచ్చిండ్రు. పేద ప్రజలకు ఓట్లు ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నారు, పార్టీలు వద్దని కోరుకుంటున్నాయి. కానీ దురదృష్టవశాత్తు మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల ఈ ఎలక్షన్ వచ్చింది. ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచినా కూడా 5,000 అటు ఇటు మెజార్టీని గెలుస్తారు. అతి త్వరలో ఇంకొక 5 నిమిషాల్లో మనకు Exit Polls వచ్చేస్తున్నాయి, ఆల్రెడీ వచ్చేస్తున్నాయి. నేనైతే ఈ రెండు పార్టీల మధ్య బీఆర్ఎస్ Congress మధ్య హోరాహోరీ ఉంది. ఎల్లుండి 14 నాడు మధ్యాహ్నం కల్లా తేలిపోతుంది.